Hello all! ఇప్పుడు మగ్గం వర్క్స్ చాలా ఎక్కువైపోతున్నాయి కదా! వన్ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ వరకు వెళ్ళిపోతున్నాయి. సో నేను నా blouses ఎలా డిజైన్ చేసుకుంటానో మీతో షేర్ చేసుకుంటాను. సో that ఈ టిప్స్ మీరు ఫాలో అయిపోయి మీ బ్లౌజ్ మీరే డిజైన్ చేసుకోండి. Step one, choose your design. First మీరు మీ శారీ పళ్ళు, బోర్డర్ అంతా అబ్జర్వ్ చేసి ఒక మంచి డిజైన్ సెలెక్ట్ చేసుకోండి. Step two, first sketch your design on paper. Paper మీద మీరు ఏ డిజైన్ అయితే అనుకుంటున్నారో అది మొత్తం డ్రా చేసుకోండి. కలర్ కాంబినేషన్స్ డిసైడ్ అవ్వండి, బోర్డర్స్ డిసైడ్ అవ్వండి. Next step three, so మీరు సెలెక్ట్ చేసుకున్న డిజైన్ని బ్లౌజ్ మీద పెన్సిల్తో డ్రా చేసుకోండి. సో that ఏదైనా మిస్టేక్స్ వచ్చినా సరే డిజైనింగ్ చేసేటప్పుడు మనం కవరప్ చేయొచ్చు. కొందరికి డ్రాయింగ్, స్కెచింగ్ రాకపోతే కనుక instead of drawing you can also use the patches of peacock. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, you can purchase from there. So final స్టెప్లో మనం డిజైన్ చేసుకున్న బ్లౌజ్ మీద పెయింటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ చేసుకోవచ్చు. పెయింటింగ్ రాని వాళ్ళు నేను పెయింట్ వేసా కదా పీకాక్స్, దాని ప్లేస్లో పీకాక్ ప్యాచెస్ అతికించుకోవచ్చు. సో ఇలా సింపుల్గా మనం blouses ఇంట్లోనే డిజైన్ చేసుకోవచ్చు. నా శారీ కలర్ కూడా peacock colour and front of the బ్లౌజ్కి నేను కాసులతో డిజైన్ చేసుకున్నా. సో ఈ బ్లౌజే కాదండి, నా దగ్గర ఆల్మోస్ట్ అన్ని blouses నేనే డిజైన్ చేసుకున్నాను. సో ఒక్కొక్కటి రివీల్ చేస్తాను. ఇవన్నీ తెలుసుకోవాలంటే ఏం చేయాలి? మీరు నా ఛానల్ని ఫాలో అవ్వాలి. So subscribe the channel and thanks for watching.